ఇంట్లోకి farniture తీసుకోవాలని ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కోరిక అయితే ఉంటుందండి. అందులోనూ teku manchalu తీసుకోవాలని ఆశ అయితే అందరికీ ఉంటుంది. అలాంటి teku manchalu, teku dining tables, teku sofa సెట్లు, టేకు దివానా కట్లు మిగతా గ్రామాలతో పోల్చుకుంటే మంచి క్వాలిటీతో చాలా తక్కువ ధరకే లభిస్తాయండి. అసలు ఈ Bodasakurru అనే గ్రామంలో teku manchalu ఇంత ఫేమస్ అవడానికి గల కారణం ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. konaseemaలో ఒక్కో గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుందండి. అలాగే మన andhrapradesh లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అల్లవరం మండలానికి చెందిన Bodasakurru అనే గ్రామంలో teku manchalu ఎక్కువగా తయారు చేస్తూ ఉండడం వల్ల అండి ఈ గ్రామాన్ని teku మంచాల గ్రామం అని కూడా పిలుస్తూ ఉంటారు. మన ఈ Bodasakurru అనే గ్రామం అండి చాలా చిన్న గ్రామం అండి. ఈ గ్రామంలో ఎటు చూసినా కూడా ఎక్కువగా teku manchalu అయితే తయారు చేస్తూ ఉంటారండి, teku furniture అవి కూడాని. ఇప్పుడు నేను ఒక షోరూమ్ కి అయితే రావడం జరిగిందండి. ఈ షోరూమ్ పేరు వచ్చేసి మాధవి farniture షోరూమ్ అనమాట. అసలు ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయి, మోడల్స్ ఏ విధంగా ఉంటాయో, రేట్లు తక్కువగా ఉండడానికి కారణం ఏంటో తెలుసుకుందామండి. సార్, మనకి Bodasakurru అనగానే teku manchalu ఫేమస్ కదండి.
అవునండి.
అటువంటి teku manchalu మన మధ్య తరగతి వాళ్ళు కానీ మొత్తం ఎవరైనా తీసుకునే విధంగా క్వాలిటీగా ఉంటుందని చెప్పేసి నేను విన్నాను.
ఓకే అండి.
మన షాప్లో farniture ఏ విధంగా ఉంటుంది, వీటి కాస్ట్లు మీరు బెస్ట్ ప్రైస్కి ఎంతకి ఇవ్వగలరు, వాటికి అంటే బయట అమ్మేదానికి ఇక్కడికి వేరియేషన్ ఏంటి అనేది చెప్తారండి.
డిఫరెన్స్ ఏంటన్నది. ఓకే Okay sir. Okay, ఇది యాక్చువల్గా మా దగ్గర మీరు జనరల్గా బయట షాప్స్కి మన షాప్కి డిఫరెన్స్ ఏంటన్నది మీరు మేజర్గా చూసుకుంటే బయట అమ్మే దాంట్లో 90% అన్నీ కూడా రెడీమేడ్ మంచాలు అనేవి ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి 100% టేక్ అనేది యూస్ చేయడం అనేది చాలా తక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే మనం జనరల్గా బయట నుంచే తెచ్చేటప్పటికి వాళ్ళు పాలిష్ చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తున్నారు ఏంటనేది ఎవరికీ తెలియదండి. సో మన దగ్గర వచ్చేసరికి మీరు ఏదైనా మంచం ఆర్డర్ చేసినా లేదా మా వర్క్ షాప్ దగ్గరికి వెళ్ళి లైవ్లో జరుగుతున్న వర్క్ మీరు చూసుకోవచ్చు. మా కర్ర ఎలా ఉందన్నది మీరు కార్పెంటర్ తీసి తెచ్చుకుని చూపించుకోవచ్చు అండి. ప్లస్ కాస్ట్ ఫ్యాక్టర్కి వచ్చేసరికి మీరు మిగతా షాప్స్తో పోల్చుకుంటే కనుక మనకి 30 to 40% rate అనేది తక్కువకే ఉంటుందండి ఇక్కడ. ఈవెన్ Bodasakurru అనేది చాలా చిన్న village. మీరు ఈ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకుంటే చాలా చాలా దూరాల నుంచి Bodasakurru అనేది వచ్చి మంచాలు తీసుకుని పిల్లల పెళ్ళిళ్ళకి కానీ శారీలు కానీ ఇక్కడ నుంచి చాలా చాలా దూరాలు కూడా పంపిస్తూ ఉంటారు. దానికి ఏకైక కారణం ఏంటంటే క్వాలిటీ అనేది the best ఉంటుంది, ప్రైస్ అనేది the best price మేము ఆఫర్ చేస్తాం. మీరు కంపారిటివ్ ఎనీ షాప్స్తో కానీ ఎక్కడైనా సరే క్వాలిటీతో కంపేర్ చేసుకోవచ్చు. ఆ క్వాలిటీతో కంపేర్ చేసుకుంటే అదర్ షాప్స్ మీద కానీ వేరే ప్లేసెస్లో కానీ వాళ్ళ మీద 90% క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. 90% రేట్ అనేది చాలా వీలుగా ఇస్తాం మేము వాళ్ళ మీద.
ఎన్నాళ్ళ నుంచి?
మనది యాక్చువల్గా స్టార్ట్ చేసి 1977లో మా ఫాదర్ స్టార్ట్ చేశారండి. తర్వాత నా స్టడీస్ మీద నేను ఎంబీఏ చేశాను నేను. తర్వాత కొన్ని ఇయర్స్ నేను జాబ్కి అని చెప్పి బయట వేరే ప్లేసెస్కి వెళ్ళాను నేను. తర్వాత 2018లో మా ఫాదర్ గారి నుంచి నేను బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మా వర్క్ షాప్ అంతా తయారీ అంతా మా ఫాదర్ చూసుకుంటారు. ఈ షోరూమ్ సేల్స్ మ్యాటర్స్ సంబంధించి ఇవన్నీ కూడా మిగతా అన్ని కూడా నేను చూసుకుంటుంటాను.
ఇప్పుడు
మనకి 6-6 స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 23,000 నుంచి ఉంటుందండి కంప్లీట్ టేక్లో అయితే. అదే మీరు జనరల్గా బయట దొరికే రెడీమేడ్ మంచాలు కానీ మలేషియా wood మంచాలు కానీ ఇవి కానీ తీసుకుంటే మనం మ్యాట్రెస్ కాకుండా కేవలం 18,000 నుంచి 6-6 సైజ్ మంచం అనేది ఆఫర్ చేస్తాం కస్టమర్స్కి. 5-6 వచ్చేసరికి 17,000 నుంచి ఆఫర్ చేస్తాం మలేషియా వుడ్లో.
15,000.
అదే మీరు టేక్ వెళ్తే కనుక కంప్లీట్గా టేక్ మంచం అనేది 5-6 మేము కేవలం 15,000 నుంచి ఆఫర్ చేస్తాం కస్టమర్కి.
15,000 నుంచి
మీకు 6-6 సైజు మీకు స్టార్టింగ్ ప్రైస్ 23,000 చెప్పాము. దాంట్లోనే సైడ్ చిన్న పట్టితోటి పెట్టి చేసి ఇమ్మంటే కనుక అది రెడీగా ఉండదండి, అది ఆర్డర్ మీద చేసిస్తాము.
ఆటోమేటిక్గా
ఆర్డర్ మీద చేసేస్తాము. 6-6 వచ్చేసరికి మేము 18,000 19,000 మధ్యలో 6-6 కంప్లీట్ టేక్ మంచం చేసేస్తాము.
18,000 19,000.
18,000 19,000 కూడా 6-6 టేక్ మంచం ఉంటుంది.
ఇది 6-6 మంచివండి. ఇది
ఇది 6-6 సైజు మంచం అండి. దీని సైజ్ చూసుకుంటే కనుక దీని కింగ్ సైజ్ అంటారు. దీని పరుపు సైజ్ వచ్చేసరికి 75 72, అంటే పొడవు వచ్చేసరికి 6 అడుగులు 3 అంగుళాలు ఉంటుంది, వెడల్పు వచ్చేసరికి 6 అడుగులు ఉంటుందండి. ఇది జనరల్గా మీరు రేట్ చూసుకుంటే కనుక ఇది 50 నుంచి 55,000 ఉంటుంది. మన షాప్లో రేట్ 48,000. ఇప్పుడు ప్రెసెంట్ కస్టమర్స్కి వచ్చేసరికి దీన్ని మనం 38,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. దీన్ని 38,000కి కస్టమర్స్కి ఇస్తున్నామండి.
ఫైనల్ 38.
ఇది థిక్నెస్ అది చూసుకుంటే కనుక చాలా హెవీ థిక్నెస్ ఉంటుందండి. ఇది సైడ్ పట్టి కూడా 11 అంగుళాల పట్టి ఉంటుంది. సెంటర్ వేసే పట్లు 100% గండ్రకర్ర తప్ప వేరే ఏది యూజ్ చేయమండి మేము. మీరు బయట మంచాలు ఎక్కడ చూసుకున్నా సరే మనం యూజ్ చేయకని కర్ర చాలా కర్ర అనేది యూజ్ చేస్తారు. మన సెంటిమెంట్గా కూడా కొన్ని కర్రలు మనం అసలు యూజ్ చేయకూడదు. బట్ మేము గండ్ర తప్ప లేదా మద్ది ఈ రెండు తప్ప వేరే ఏ కర్ర కూడా ఉండదు. మీరు కార్పెంటర్ చూపించుకుని కార్పెంటర్ ఓకే అన్న తర్వాతే మీరు తీసుకోవచ్చండి. ఇది టేక్ కాదు అని అంటే కనుక మీకు మంచం కంప్లీట్ ఫ్రీగా ఇంట్లో పెట్టేస్తాం.
ఇదేంటండి మోడల్?
ఇది బటర్ఫ్లై మోడల్ అంటారండి. ఇది దీన్ని కంప్లీట్గా చేతి వర్క్ తోటే చేసిందండి. ఇది మిషన్ వర్క్ కాదండి. ఇది కంప్లీట్గా చేతితో చెక్కిందండి. ఇది
చాలా కొంచెం
మీరు ఫినిషింగ్ అంతా కూడా పియూ పాలిష్ యూస్ చేస్తామండి. ఏషియన్ కంపెనీ పాలిష్ యూస్ చేస్తామండి. పాలిష్ వచ్చేసరికి జూబిలెంట్ యూస్ చేస్తామండి. సేలర్ వచ్చేసరికి ఏషియన్ కంపెనీ. నెక్స్ట్ ఇది కూడా బాహుబలి మోడల్ అండి. ఇది హెవీ మోడల్ అండి. దీని లెగ్స్ అది చూసుకుంటే కనుక మీరు 4.5 4.5 సైజు లెగ్స్ తీసుకుంటే మనకి ఈ షేప్ అనేది వస్తుందండి. ఇది దీనికి wood కూడా ఎక్కువ పడుతుంది. హైట్ మీరు చూసుకుంటే చాలా హైట్ ఉంటుందండి మోడల్ ఇది. దీనికి జనరల్గా రేట్ వచ్చేసరికి 48,000 నుంచి 50,000 ఉంటుంది. ప్రజెంట్ మనం కస్టమర్స్కి పరుపు కాకుండా గన్ పాలిష్ తోటి 16 mm ప్లైవుడ్ వేసి 35,000కి ఇస్తున్నాం సార్. ఇది మంచి కస్టమర్ వస్తే అంటే డైరెక్ట్గా వచ్చి చూసి వాళ్ళు 100% సాటిస్ఫై అయితే రేట్ విషయంలో ఏదైనా ఇబ్బందిగా ఉండి ఉంటే మాత్రం కంపల్సరీ మేము చేసి పెడతాం సార్.
ఓకే.
The best price అయితే మేము ఆఫర్ చేస్తాం కస్టమర్కి, దాంట్లో నో డౌట్. ఇది వచ్చేసరికి 6-6 బిస్కెట్ మోడల్ మంచం అంటారండి. ఇది జనరల్గా మనం రేట్ చూసుకుంటే కనుక 40 నుంచి 42,000 ఉంటుందండి. ఇది దీన్ని కస్టమర్కి మనం ఇచ్చే ప్రెజెంట్ ఇప్పుడు 32,000కి ఇస్తున్నాం సార్. ఇది పరుపు కాకుండా.
ఇది కూడా 100% పియూ పాలిష్ తప్ప వేరేది ఏది యూస్ చేయమండి మేము. హ్యాండ్ పాలిష్ కానీ టచ్ wood అనేది మనం అసలు ఎక్కడ యూస్ చేయము. చాలామంది ఏంటంటే మనకి కాస్ట్ ఎఫెక్ట్ వల్ల కొంచెం తక్కువలో అయిపోతుందని చెప్పి టచ్ wood అనేది యూస్ చేస్తారు. టచ్ wood యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక 3 months 4 months బాగానే ఉంటుంది, తర్వాత నుంచి మీకు ఒక లేయర్ కింద వుడ్ వచ్చేస్తుందండి. అదంతా కూడా టచ్ wood అనేది అసలు ఎప్పుడు కూడా యూస్ చేయకూడదు. మీరు ఎప్పుడైనా ఏదైనా అదర్ షాప్స్కి వెళ్ళి చెక్ చేస్తే కనుక మీరు అడిగారంటే ఇది టచ్ wood పియూ పాలిష్ అని అంటే కనుక వాళ్ళు సమాధానం చెప్పలేరు మీకు. ఎందుకంటే బయట షాప్స్లో 90 to 95% షాప్స్లో టచ్ వుడ్డే యూస్ చేస్తారు. సెంటర్ పట్లు కూడా మీరు ఏం యూస్ చేస్తున్నారంటే మారుజాతి కర్ర అంటారు, కానీ ఏం కర్ర అనేది మాత్రం చెప్పలేరండి వాళ్ళు. మనకి జనరల్గా మేము చేసేది ఏంటంటే దీనికి వేయలేదండి పట్లు, ఇంకా సరిపెట్టలేదు, జస్ట్ దీనికి వేసి ఉంచాము. ఇది గండ్రకర్ర అండి. ఇది ఈ సెంటర్ పట్టీలు అనేది వస్తే కనుక మీరు
సార్ దగ్గర
ఇది గండ్రకర్ర అండి.
గంట కర్ర
ఇది ఒరిజినల్ గండ్రకర్ర అండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది ఈవెన్ మీరు దీని మీద ఒక 20 మంది ఎక్కువ కూర్చున్నా సరే దీనికి ఏ విధమైన డ్యామేజ్ అనేది జరగదు. అదే మీరు జనరల్గా బయట చూసుకుంటే కనుక ఈ సెంటర్ పట్టి ఏదైతే ఉన్నదో దీనికి కంప్లీట్గా ఎల్లో కలర్ పెయింట్ కానీ వైట్ కలర్ పెయింట్ కానీ వేసేసి ఉంచుతారు అనమాట. అది వేసేసారంటే దాని అర్థం ఏంటంటే, అంటే అందరూ అలా చేస్తారని చెప్పను కానీ 90 to 95% అయితే మాత్రం అది వేరే కర్ర ఏంటన్నది వాళ్ళకు కూడా తెలియదు, అందుకే దానికి పెయింట్ వేస్తారని అర్థం అండి.
అదేలేండి.
అంటే మేము కూడా ఎప్పుడంటే దీనికి పాలిష్ చేస్తాం, సెంటర్ పట్టిని కూడా పాలిష్ చేస్తాము. ఫైనల్లో డెలివరీ టైంకి పాలిష్ అనేది చేస్తాం. ఎందుకంటే కస్టమర్కి ఇలా చూపించి ఇలాగ ఇచ్చామనుకోండి వాళ్ళకి ఇంటికి వెళ్ళిన తర్వాత సాటిస్ఫాక్షన్ ఉండదు. సో దానికోసం అని చెప్పి కస్టమర్ చూపించి వాళ్ళు ఓకే చేసిన తర్వాత పాలిష్ అనేది చేస్తాం. మీరు లైవ్లో చూస్తారంటే ఆల్రెడీ ఒక మంచం ఇప్పుడే సేల్ చేసామండి మేము. యానం దగ్గర కాజులూరికి ఇచ్చాము. వాళ్ళు కూడా పట్లన్నీ చూపించిన తర్వాత వాళ్ళు ఓకే చేసిన తర్వాత దాన్ని పెయింట్ చేసి పాలిష్ చేసి ఇస్తామండి.
ఈ మంచం
దీని కాస్ట్ వచ్చేసరికి 50,000 అండి. ఇది దీన్ని ప్రెజెంట్ వచ్చేసరికి మనం ఆఫర్ ప్రైస్ తోటి ఇస్తున్నామండి. ఇది 38,000కి ఆఫర్ ప్రైస్ తోటి ఇస్తున్నాం సార్. ఇది
డిజైన్ కూడా చాలా బాగుందండి.
చాలా నీట్గా ఉంటుందండి మంచం. దీని పాలిష్ చూస్తే కనుక చుట్టూ పాయింటర్ బ్లాక్ తోటి పాయింటర్ లాగించండి. మన వర్కర్స్ పాలిష్ వర్కర్స్ ఉన్నారండి మన దగ్గర, చాలా ఎక్స్పీరియన్స్ వర్కర్స్ అండి పాలిష్ వర్కర్స్.
మొత్తం ఇదంతా కూడా చేతితో చెక్కింది.
మొత్తం కంప్లీట్గా చేతి వర్క్ అండి ఇది. ఇది టేక్ కూడా కంప్లీట్ బలాషా టేక్ అండి. ఇది బలాషా టేక్ అయితే మనకు ఆ గ్రెయిన్స్ జాయ్ అనేది వస్తుంది.
బాలాసటి.
మన దగ్గర మేజర్గా 4 రకాల wood అనేది యూస్ చేస్తామండి. బస్తర్ టేక్ ఫస్ట్ క్వాలిటీ ఒకటి ఉంటుంది, బస్తర్లో సెకండ్ ఒకటి ఉంటుంది, బలాషా టేక్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ మన ఆంధ్ర టేక్ ఒకటి ఉంటుంది. ఆంధ్ర టేక్ అనేది ఏంటంటే మన కాస్ట్ ఎఫెక్ట్ కొంచెం తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువగా మన లోకల్ టేక్ తోటి చేయించిస్తూ ఉంటాం. ఆ లోకల్ టేక్ అనేది ఏంటంటే మన కాస్ట్ అనేది చాలా తక్కువగా వీలుగా వస్తుందండి మనకి. అదే బలాషా కానీ బస్తర్ కానీ అంటే అడుగు జనరల్గా మీరు బయట తీసుకుంటే కనుక 6,000 7,000 మధ్యలో ఉంటుంది. బట్ మేము డైరెక్ట్ గవర్నమెంట్ ఆక్షన్కి వెళ్ళటం వల్ల మనకు అంత కాస్ట్ పడదండి, చాలా తక్కువకే మేము ఆక్షన్స్లో పాడి తెచ్చుకుంటూ ఉండాలి.
ఓకే అండి.
ఇది కంప్లీట్ బస్తర్ టేక్ అండి. ఇది కూడా మిషన్ వర్క్ మీద చేయించిందండి, చేతి వర్క్ కాదండి. ఇది మిషన్ మీద వర్క్ చేయించింది. సైడ్ పట్టీలు కంప్లీట్ ప్లెయిన్ వస్తుందండి. ఇది దీనికి కూడా ఇంకా ఫైనల్ కోటింగ్ పాలిష్ అవ్వలేదు, పియూ పాలిష్ అవ్వలేదండి. ఇది అంటే కస్టమర్ ఒకసారి బిగించి చూపించమని చెప్పారు, ఆల్రెడీ సేల్ అయిపోయిందండి ఇది. దానికని చెప్పి వాళ్ళు బిగించి చూపించడానికి అని చెప్పి ఫిట్ చేసామండి. ఇది వచ్చేసరికి 100% గండ్రకర్ మంచం సార్. ఇది మీకు స్టార్టింగ్ దగ్గర నుంచి సెంటర్ పట్టలతో సహా 100% గండ్ర అండి. ఇది కూడా ఒక కస్టమర్ మంచం చూసి 6, 6.5 సైజ్ తోటి ఆర్డర్ ఇచ్చారండి మంచం చేయమని చెప్పి. వాళ్ళకి డిజైన్ మోడల్ అంతా చాలా నచ్చి ఇది యాక్చువల్గా మనం 6 6 అడుగులు 3 అంగుళాలు మంచం అండి జనరల్గా చేసేది ఏ మంచం అయినా సరే. బట్ వాళ్ళు 6.5 అడుగులతోటి సేమ్ మంచం చేయమన్నారు. అది కూడా మా వర్క్షాప్ దగ్గర రెడీ అవుతుంది సార్. ఇది కాస్ట్ వచ్చేసరికి ఒరిజినల్ గంటర్ తోటి జనరల్గా మీకు ఎక్కడైనా బయట చూసుకుంటే కనుక 40 నుంచి 45 వేలు పడుతుంది. బట్ మనం టు the direct కస్టమర్కి 34,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది అంటే మేము గండ్ర పాడింది కూడా ఆక్షన్లో తక్కువగా పాడాము. సో మేము ఎప్పుడైతే తక్కువకి మాకు వీలుగా గవర్నమెంట్ ఆక్షన్ నుంచి వచ్చిందో ఆ బెనిఫిట్ అనేది డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తాం మేము. ఇది కూడా కంప్లీట్ బలాషా teakwood సార్. ఇది దీనికి సెంటర్ పట్టీలు కూడా టేకే వస్తుంది. ఈవెన్ మీరు లెగ్స్ చూసుకుంటే 5x5 size legs వస్తుంది. ఈ తలవైపు లెగ్స్ కూడా 4x4 size legs వస్తుందండి. అంటే బట్ టర్నింగ్ పట్టేసరికి కొంచెం తగ్గుతుందండి అది. మనకి ఇది వచ్చేసరికి 40,000 అండి. ఇది మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి 30,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది complete machine work, PU polish అండి, కంప్లీట్ స్ప్రే పాలిష్ అండి ఇది మంచం. ఇది బస్తర్ టేక్ అండి. ఇది బస్తర్ టేక్. ఇది అది కూడా రెండు కూడా ఆల్టర్నేట్ చేసిందండి, రెండు సేమ్ సేమ్ కాస్ట్ సార్.
రెండు సేమ్ కాస్ట్ అండి.
సో ఇది కూడా బలాషా టేక్ తోటి చేసిందండి మంచం. ఇది కూడా జనరల్గా మనకి ఏంటంటే 40,000 42,000 అలా ఉంటుంది. ఇది 4 సైడ్స్ కూడా కంప్లీట్ మిషన్ వర్క్ అండి. ఇది ప్లస్ సైడ్ పట్టీలు కూడా 13 అంగుళాల పట్టీలు పెడుతున్నామండి దీనికి. సెంటర్ పట్టీలు కూడా టేకేనండి దీనికి. బట్ దీనికి ఇప్పుడు వచ్చేసరికి గండ్ర వేసాము. జనరల్గా దీనికి ఏంటంటే టేక్ పట్టీలు వేస్తాం. అంటే ఈ టైప్ మిషన్ వర్క్ వచ్చిన దానికి ఈ సైజ్ ప్రకారం మనం టేక్ పట్లు అనేది వేస్తాము. ఇది వచ్చేసరికి మనకు ఇప్పుడు ఆఫర్లో 30,000కి కస్టమర్కి ఆఫర్ చేస్తాం సార్. 6x6. ఇది వచ్చేసరికి రెడీమేడ్ క్వాలిటీ మలేషియన్ wood మంచాలు అంటారు కదండి. సో మేము జనరల్గా చూసుకుంటే కనుక మేము టేక్ మంచాలు అనేది మా ప్రిఫరెన్స్, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా టేక్ మంచానికే ప్రిఫర్ చేస్తాము. బట్ కొంతమంది కస్టమర్స్ ఏంటంటే మా మీద ఉన్న నమ్మకంతో మలేషియా వుడ్లో కూడా కొంచెం క్వాలిటీ కావాలని అనుకున్న వాళ్ళకి మేము మలేషియా wood మంచాలు అనేవి మంచి క్వాలిటీతో ఉంటేనే మనం తీసుకొచ్చి అమ్ముతామండి.
మలేషియా wood అండి. ఓకే.
అంటే మన తయారీ కాదండి, ఇది బయట నుంచి వస్తుంది ఇది. బట్ దీంట్లో క్వాలిటీ విషయంలో కానీ ఏదైనా తేడా ఉంటే మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఎంకరేజ్ చేయం, కస్టమర్ కూడా చెప్పేస్తాం వద్దని చెప్పి చెప్పేస్తాము. దీన్ని వచ్చేసరికి మనం కస్టమర్కి 18,000కి ఆఫర్ చేస్తున్నాం సార్.
18,000 6 by 6 అండి.
6x6. 5x6 వచ్చేసరికి 17,000కి ఇస్తున్నాం సార్.
పరుపు అండి
పరుపు కాకుండా అండి, పరుపు వచ్చేసరికి 6 6 మనకి స్టార్టింగ్ 6,000 నుంచి ఉంటుందండి.
6,000 నుంచి పరుపు.
6,000 స్టార్టింగ్ అండి. మన దగ్గర అన్ని మేజర్ కంపెనీలు ఉన్నాయి. డ్యూరోఫ్లెక్స్ డైరెక్ట్ మనది స్టోర్ అండి, ఇది డ్యూరోఫ్లెక్స్ స్టోర్. ఇది సెంచరీ ఫ్రాంచైజీ ఉన్నదండి మాకు. నీల్కమల్ ఉంది, పెప్స్ ఉంది, కాయిర్ స్టార్, జాయ్ స్లీప్, ఇలాంటి మేజర్ కంపెనీలు అన్నీ కూడా మనం చేస్తామండి.
పరుపులు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
పరుపులు స్టార్టింగ్ వచ్చేసరికి 6 6కి మనకి 6,000 6,500 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. మనకు అప్ టు 35 నుంచి 40,000 మధ్యలో ఉన్నాయి సార్ పరుపులు, కంపెనీని బట్టి 40,000 వరకు ఉన్నాయి.
35, 40,000. ఓకే.
అంటే డ్యూరోఫ్లెక్స్లో మెడికేటెడ్ అయితే కనుక కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. డ్యూరోఫ్లెక్స్లో మనకి దీని మీద ఉన్న పరుపు చూసుకుంటే ఇది 7 years warranty వస్తుందండి. కంప్లీట్ డ్యూరోపెడిక్ మ్యాట్రెస్ అండి ఇది.
ఓకే.
మ్యాట్రెస్ అనేది కూడా మీరు ఏదైనా సరే ఆన్లైన్లో చూసుకుని చెక్ చేసుకుని ఆన్లైన్ మీద తక్కువ ప్రైస్ ఉంటేనే మా దగ్గర తీసుకోవచ్చండి. ఆన్లైన్ ప్రైస్ కన్నా మా దగ్గర ఎక్కువ ఉంటే కనుక మీరు రిటర్న్ చేసేయచ్చండి. మా దగ్గర 100% ఆన్లైన్ మీద తక్కువ ప్రైస్కి మన కస్టమర్కి ఇస్తామండి మ్యాట్రెస్ అనేవి కూడా.
ఇంకా ఇవి లాస్ట్ ప్రైస్ అండి
ఇవి వచ్చేసరికి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఇవేనండి. మన లోకల్ టేక్ మంచాలు కొంచెం మనకి లో రేంజ్లో కావాలి అని అనుకున్న వాళ్ళకి 6x6 ఇది కేవలం మనం 23,000కి కంప్లీట్ teakwood తోటి 23,000కి 6-6 మంచం ఇస్తున్నాం సార్.
స్టార్టింగ్
ఇది 6-6 మంచం అండి.
6,000 మంచం. ఓకే.
ఇది కూడా మనకి లోకల్ టేకే వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి 28,000 పడుతుంది. అది వచ్చేసరికి 25,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది 6-6 కంప్లీట్ teakwood. అదే మనకి ఈ ఒకసారి ఇలా వస్తే ఈ సైడ్ పట్టి అనేది ఇంత పెద్దది కాకుండా 6 ఇంచెస్లో వస్తుందండి పట్టి, సైడ్ పట్టి.
6 ఇంచెస్.
ఇప్పుడు మామూలుగా తీసుకుంటే మనకి 12 ఇంచెస్ వస్తుంది ఇది.
ఓకే అండి. ఓకే.
12 ఇంచెస్లో కాకుండా మనకి 6 ఇంచెస్ అంటే దీంట్లో హాఫ్ వస్తుంది.
6 ఇంచెస్. ఓకే అండి.
కాళ్ళ వైపు కొంచెం డిజైన్ తక్కువ ఉంటుందండి, స్ట్రైట్ వస్తుంది, కొంచెం డిజైన్ తక్కువ ఉంటుంది.
ఓకే.
మనకి ఆ టైప్లో వెళ్తే కనుక కేవలం 18,000 నుంచి 19,000 మధ్యలో 6-6 మంచం అనేది మనం చేసిస్తామండి కస్టమర్కి.
6 6 మంచం. ఓకే.
అంటే సేమ్ ఆ మోడల్లో మనకి 5-6 అయితే రెడీగా అవైలబుల్ ఉన్నదండి ఇప్పుడు. సేమ్ ఆ మోడల్ అయితే 5-6 మనకి 15,000కే ఉన్నది. 6-6 అయితే కనుక 18,000 నుంచి 19,000 మధ్యలో కస్టమర్కి పడుతుంది సార్ 6x6.
ఇలా చూస్తున్నారు కదండి, మొత్తం ఫైనల్ ఫినిషింగ్ అంతా కూడానండి షాప్ వెనకాలే చేస్తున్నారండి. వర్క్ షాప్ కూడా సెపరేట్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకు వర్క్ షాప్ కూడా చూపిస్తాను. ఈ వీడియోలో కంప్లీట్గా 6x6 teku manchalu models ఏ విధంగా ఉన్నాయి, రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది చూపించానండి. నెక్స్ట్ వీడియోలో 6x4, 6x5 size teku మంచాల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మోడల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అలాగే teku dining tables, teku sofa సెట్లు, టేకు దివానా కట్లు రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి నెక్స్ట్ వీడియోలోని. నెక్స్ట్ వీడియో కోసం కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి teku manchalu తీసుకోవాలనుకునే మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోని షేర్ చేయండి.
నాకు 100% కంప్లీట్గా మా నాన్నగారికి కార్పెంటర్ అండి. మా నాన్నగారు ఫస్ట్ ఆయన కంప్లీట్గా వర్క్ నేర్చుకున్న తర్వాత ఈ farniture షాప్ అనేది స్టార్ట్ చేశారు. ఈవెన్ నేను చదువు పరంగా నేను బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వర్క్ అనేది నేను చిన్నప్పటి నుంచి ఇది చూడటం అంతా నాకు అలవాటేనండి. ఇది ఈవెన్ పేపర్ మిషన్ వర్క్ కానీ లేదైనా చిన్న చిన్న వర్క్ ఏదైనా ఉన్నా సరే నేను కూడా చేస్తూ ఉంటాను.
మీరు చేస్తారండి.
మా వాళ్ళందరితోటి కలిసి నేను వర్క్ చేస్తూ ఉంటానండి.
ఓకే అండి. ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఓనర్ కుర్చీలో కూర్చోవాలి, లేదంటే వర్కర్స్ వర్క్ చేయాలి, పాలిష్ వర్కర్ పాలిష్ వర్క్ చేయాలి, అలాంటిది ఏమి ఉండదు. ఈవెన్ నేను లేననుకోండి నా షాప్లో, నాతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా ప్లేస్ని రీప్లేస్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ నాకు ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ వచ్చి మా కుర్రలు ఎవరైనా మానేసినా సరే వాళ్ళ వర్క్ నేను చేస్తూ ఉంటానండి.
మీరు చేస్తుంటారు.
వర్క్ ఇక్కడ రాకపోవటం చేయకపోవటం అనేది ఏమి ఉండదు. ఇక్కడ అందరూ సమానం అండి మా షాప్లో.
ఓకే, సూపర్ అండి.
షాప్లోనే సీనియర్ మోస్ట్ వర్కర్ అండి ఈయన. ఈయన దగ్గరగా మన షాప్లో చూసుకుంటే 40 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు. మనకి ఈయన చిన్నప్పటి నుంచి కూడా నాకు బాబాయ్ వరుస అవుతారండి. ఈయన మా చిన్నప్పటి నుంచి కూడా ఈయన వర్క్ చేస్తూనే ఉన్నారండి. ఈయన మన షాప్లో చూసుకుంటే one of the senior most worker అండి.
ఓకే అండి. ఓకే.
ఈయన మేజర్ వర్క్ అంతా కూడా మంచం తయారీకి సంబంధించి మేజర్ వర్క్ అంతా కూడా చూసుకునేది ఈయన చూసుకుంటారండి.
మనకి
మీకు ఇందాక చెప్పినట్టుగా కార్పెంటర్కి చూపించింది, మన కస్టమర్కి చూపించిన తర్వాత సెంటర్ పట్ల పెయింట్ వేస్తామని చెప్పాం కదండి. ఇవి
అవునండి. ఇప్పుడు వేస్తున్నారండి ఇది.
గండ్రకర్ర అనమాట అండి. ఇది ఇంకా బిగిస్తున్నారు. ఇది ఆయన కస్టమర్ వచ్చేసరికి మీకు మద్ది కావాలా లేదంటే గండ్ర పట్టీలు కావాలని చెప్పి మేము ఆయన అడగటం జరిగింది. ఆయన వచ్చేసరికి మాకు గండ్ర పట్టీలే వేయండి అని చెప్పారు. సో ఆయన కోరిక మేరకు ఏంటంటే మనం గండ్ర పట్టీలే వేస్తాం అనమాట.
ఇప్పుడు వేస్తారండి. ఓకే.
అవును,
మనకి ఎక్కడెక్కడికి వెళ్తుందండి ఇది? మామూలు ఎక్స్పోర్ట్?
మనకి సౌత్ ఇండియాలో మొత్తం ఎక్కడైనా సరే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీకు మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళు కూడా ఎలా చేస్తారు ట్రాన్స్పోర్ట్ ఏంటనేది వాళ్ళు కూడా చెప్తారు. సో మనకి మేజర్గా చూసుకుంటే ఇక్కడ నుంచి ఎక్కువగా మేము ట్రాన్స్పోర్ట్ చేసేది హైదరాబాద్ ఎక్కువ తీసుకుంటారండి మన నుంచి. అలాగే వైజాగ్, విజయవాడ కూడా మేము ఎక్కువగా పంపిస్తూ ఉంటామండి. అంటే డైరెక్ట్గా మనకు ఆన్లైన్లో చూసుకుని వచ్చే కస్టమర్స్ ఉంటారు. అలాగే ఇక్కడ వాళ్ళకి తెలిసిన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ద్వారా తెలుసుకుని వచ్చిన కస్టమర్స్ కూడా చాలా మంది చాలా చాలా దూరాలు మనం పంపిస్తూ ఉంటాము. మనకి ఇక్కడ నుంచి ఒకసారి ఢిల్లీ కూడా పంపించడం జరిగిందండి.
ఢిల్లీ కూడా పంపారండి.
ఢిల్లీ కూడా పంపించండి ఇక్కడ నుంచి. ఈయన శ్రీను అండి ఈయన పేరు. మనకి మేజర్గా ట్రాన్స్పోర్ట్ చేసేది ఎక్కడికైనా లాంగ్ వెళ్ళాలన్నా సరే ఈయనే చూసుకుంటారు ట్రాన్స్పోర్ట్ అంతా కూడా. వీనికున్న చాలా ఎక్కువ మంది కాంటాక్ట్స్ వల్ల ఏంటంటే మాకు ఇదివరకు హైదరాబాద్ పంపించాలంటే చాలా ఇబ్బంది పడేది. మనం ఇక్కడ నుంచి అమలాపురం తీసుకెళ్ళటం, అమలాపురం నుంచి బస్సుకు ట్రాన్స్పోర్ట్ చేయడం, అక్కడ నుంచి మళ్ళీ కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళడం అనేది చాలా రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళం. బట్ ఈయన మా షాప్ని ఎప్పుడైతే ట్రాన్స్పోర్ట్ పరంగా ఈయన 100% మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం ఆ ట్రాన్స్పోర్టేషన్కి, మాకు డెలివరీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కస్టమర్ కూడా బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి.
మేము ఇక్కడ తీసుకెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఆటోమేటిక్గా మంచం తీసుకుని దాన్ని ప్యాక్ చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా కూడా ఆ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటాము మేము. దానికి తగ్గ బిల్లు తీసుకుంటాం, GST bill ఉంటుందండి, అన్ని పర్ఫెక్ట్ బిల్లు తీసుకుని మేము ప్రాపర్గా హోమ్ డెలివరీ తీసుకెళ్ళండి. అక్కడ ఫిట్టింగ్ చేసి మేము వాళ్ళకి ఇచ్చేస్తామండి.
డోర్ డెలివరీ చేస్తున్నారండి?
డోర్ డెలివరీ అండి. డోర్ డెలివరీ ప్లస్ ఫిట్టింగ్ కూడా చేసి ఇచ్చేస్తామండి.
ఎక్కడి వరకు తీసుకెళ్తారండి మామూలుగా?
మేము హైదరాబాదు, బెంగళూరు, ఇంకా చాలా ఏరియాలు పంపించి చెన్నై కూడా పంపామండి.
చెన్నై.
హుహు. ఢిల్లీ దాకా?
ఢిల్లీ కూడా పంపించామండి.
Okay sir.
వీడియోని ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. మళ్ళీ Bodasakurru పార్ట్ 2లో అయితే కలుద్దామండి. ఉంటానండి. మీ life of godarodu.